అందరికీ నమస్కారం. ఇవాళ బంతిపూల గురించి నష్టాలు, లాభాలు, కలిగే ప్రయోజనాల గురించి నేను తెలియజేస్తాను. పోదాం రండి. ఇది ఎన్ని గుంటలు మామ ఇది?
4 గుంటలు.
4 గుంటలు. చేయి తీసి ఇది కింద పెట్టు.
4 గుంటలు.
4 గుంటలు. ఎట్ట దుక్కి చేసుకోవాలి దీన్ని?
దుక్కి బాగా చేసుకోవాలి, రొటాటు కొట్టుకోవాలా, ఫస్ట్ కలిస్తే దున్నాలా, రొటాటు కొట్టుకోవాలా, తోడేరు దోలాలా, గోలు దోలుకోవాలా, మళ్ళీ గాని పిండి తెచ్చిపోయాలా.
గోలు తోలాలి. గాని పిండి చెట్టు చెట్టుకి.
చెట్టు చెట్టుకి గాని పిండి పోయాలా.
ఇది ఎన్ని పిలకలు నాటాలి దీనికి? 4
ఎన్ని పిలకలు అంటే 1300 పిలకలు.
1300 పిలకలు. ఎక్కువ వచ్చింది కదా.
1300 పిలకలు వచ్చింది.
1300 పిలకలు నాటుకోవాలి.
నాటుకోవాలా.
నాటుకున్న తర్వాత మళ్ళీ ఎప్పుడు ఎరువులు వేయాలి దీనికి?
మళ్ళీ దున్నేసిన తర్వాత ఎరువులు వేసుకోవాలి. డిఏపి తెచ్చేసుకోవాలి.
దున్నిన తర్వాత ఎరువులు వేసుకోవాలి.
ఎరువులు వేసుకోవాలి.
ఇది ఎన్ని రోజులకి కాపు వస్తుంది మనకు?
ఇది 3 నెలలకంతా కాపు వస్తుంది.
3 నెలలకి కాపు.
కాపు వస్తుంది.
సరే. చామంతిలో రకాల్లో ఇప్పుడు వచ్చి చామంతి రకంలో ఏ రకం ఇది?
Paper yellow.
Paper yellow చామంతి ఇది. దీనివల్ల మనకు ఆదాయం కానీ నష్టమేమి ఉండదు. కానీ చేసుకుంటే చేసుకున్నంత ఉంటుంది. కష్టపడుకోవాలి బాగా. ఎంత కష్టపడితే అంత బాగా ఇది ఫలితం వస్తుంది. మనకు దీంట్లో ఏరంటే ఎంత ఎక్కువగా మందులు వాడుకుంటా ఉండాలి. వాడుతూ ఉంటే దానికి అంత పువ్వు కాపు కాస్తూ ఉంటుంది.
స్ప్రే చేస్తూ ఉండాలి.
స్ప్రేయర్ కొట్టాలి, మందులు కొట్టాలి అప్పుడప్పుడు. మందులు కొట్టి పురుగు తినకుండా ఉంటుంది. ఇది ఎన్ని రోజుల తర్వాత పిలకలు నాటితే ఎన్ని రోజులకి కాపు వస్తుంది ఇది?
3 నెలలు కాపు వస్తుంది.
ఎన్ని కోతల దాకా కోసుకోవచ్చు?
ఒక 10 కోతల దాకా కోసుకోవచ్చు.
10 కోతలు.
10 కోతలు కోసుకోవచ్చు.
ఒక ఉతారుగా ఒక కోతకి ఎంత వస్తుంది ఉతారుగా?
ఒక కోతకు రేటుని బట్టి 150 పోవచ్చు, 160 పోవచ్చు, 200 పోవచ్చు, 300 పోవచ్చు కేజీ.
నష్టమేమి ఉండదు.
నష్టమే ఉండదు.
నష్టమే ఉండదు. కష్టపడుకోవాలి.
కష్టపడుకోవాలా, కష్టపడుకోవాలా, ఉండే కసువు గట్రా పెరుక్కోవాలా.
కసువు మొల రాకుండా మనం క్లీన్ చేసుకుంటా ఉండాలి.
క్లీన్ చేసుకుంటా ఉండాలా.
ఇప్పుడు ఫస్ట్ కోతకి ఎంత వస్తుంది ఇది?
50 కిలోలు వస్తుంది సార్.
50 కేజీలు. కేజీ
100 రూపాయలు.
100 రూపాయలు.
ఫస్ట్ కోత.
ఫస్ట్ కోతకి. రెండో కోతకి ఎంత వస్తుంది?
రెండో కోతకు 150 వస్తుంది.
ఓకే. ఇప్పుడు మూడో కోతకి?
ఒక 200 వస్తుంది.
200. అట్లా పెరుగుతా పోతుంది, మళ్ళీ తగ్గుతా వస్తా వస్తుంది.
తగ్గుతా వస్తా ఉంటుంది.
సరే. ఇది ఏ దశలోకి వస్తారు మా ఇది?
ఆడికి.
ఆహా, ఇది కోస్తారు. ఇది ఇప్పుడు కోసుకోవచ్చు ఇది?
కోసుకోవచ్చు.
ఇది రెండో దశకు వస్తారు ఇది?
అది రెండో దశకు. మళ్ళీ ఇంకో కాపు.
ఇది మూడో దశకి.
అవును.
అంటే ఫస్ట్, ఈ సెకండ్, థర్డ్, మూడోసారి ఇది కోసుకుంటాం.
వస్తుంది మళ్ళీ. ఈ మొగ్గలంతా మళ్ళీ వస్తుంది అనమాట. ఈ మరి రావాలన్నమాట అవి.
ఈ మార్కు వచ్చినప్పుడు కోత కోసుకోవాలి.
ఈ మార్కు వచ్చినప్పుడు కోస్తారనమాట. కోత కోసుకోవాలి.
కోత కోసినప్పుడు ఈ పువ్వు కింద ఇక్కడ వరకు కట్ చేసుకోవాలి.
ఆల్రెడీ కోసుకోవాలి. కట్ చేసుకోవాలి.
కొడవలతో కోసుకోవాలి.
కోసుకోవాలి. కత్తులు ఉంటాయి.
కత్తులతో కోసుకోవాలి, చేతితో కోసుకోకూడదు. ఇది కోయను కాదు కాబట్టి ఇది వచ్చి కత్తెనే కోసుకోవాలి.
చేత్తో కోస్తే కోయను కాదు.
చేతి తగిలితే అది మళ్ళీ అది కాడ కుళ్ళిపోతుంది.
కోసుకోవాలి.
కత్తెనే కోసుకోవాలి. కోసుకుంటే దాని తర్వాత కోసిన తర్వాత మళ్ళీ దానికి మందులు వేయాలి.
మళ్ళీ వస్తా ఉంటే మందు కొట్టాలి, స్ప్రేయర్ కొట్టాలా, వేసుకోవాలి.
స్ప్రేయర్ కొట్టాలి, మందులు వేసుకోవాలి. ప్లస్ మళ్ళీ ఇంకో కాపుకి మళ్ళీ వచ్చే వారానికి మళ్ళీ రెండో దశ వచ్చి అది మనం కోసుకోవాలి.
మళ్ళీ వస్తూ ఉంటుంది. మనం కాపాడుకుంటే మరి వస్తుంది మచ్చా. మద్దామా వస్తుంది మద్దాం, అవి వస్తూ ఉంటుంది. మనం క్లీన్ చేసుకుంటే అవి కూడా వస్తూ ఉంటుంది. అన్నిటికీ వస్తూ ఉంటుంది అనమాట మద్దాం.
என்ன பண்ணீங்க? అయిపోతే వీడియా புடி நல்லா. ఇస్తారు గవర్నమెంట్ డబ్బులు.
இவ்வளோ நேரம்.
ఏ ఎన్ని నర్రా
మీరా ఈ తారక వాళ్ళకి இருப்ப கூட வந்து போயிங்க. இந்த கொஞ்சம் ஆத்தங்கிற காற்றுலேருந்து அறக்க முடியல.
మొత్తం అనుకుంటా
ஆனால் அந்த படத்தில் பேர் பார்த்து அறக்கணும்னா அந்த லாஸ்ட் பட்டம் அந்த அதில் இருக்குது பாரு பக்கத்தில் அந்த வேலை வேறு அறக்கணும்.
ஒரு வேலை செய்யுங்க செடி.
கருப்பு பைப்பு வரல, அது அது வரைக்கும் பாரு போ. அது நாங்கள் இது பண்ணுறது ஆஃப் பண்ணி அது வந்து தூக்கி வந்து பார்த்து நாளைக்கு.
ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. రైతే రాజు.